Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నాకు ఇష్టమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏంటి నచ్చిన కర్రీ అని చెప్పింది, కాకరకాయ చూపిస్తుంది అనుకుంటున్నానా? నాకు కాకరకాయ అంటే పిచ్చ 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 ఇష్టం అండి. మీలో ఎంతమంది కాకరకాయ అంటే ఇష్టం? అసలు కాకరకాయ అంటే ఎంతమందికి ఇష్టం లేదు? కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేనైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. పైన లైట్గా అయితే పొట్టు తీసేయండి, మరీ చేదు ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే, లేదంటే నార్మల్గానే కట్ చేసుకున్న ఏ ప్రాబ్లం లేదు. కాకరకాయ చేదు ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. అప్పుడప్పుడు నెలకు ఒక్కసారైనా మన బాడీకి చేదు తగిలితే చాలా మంచిది. ఇవి డాక్టర్స్ కూడా చెప్తారు ఈ విషయం ఖచ్చితంగా. కాబట్టి మంత్కి ఒకసారైనా సరే కాకరకాయని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ట్రై చేయండి. ఇంకా మీ కాకరకాయ అంటే ఇష్టం లేకపోయినా కానీ ఈజీగా కాకరకాయ తినేస్తారు. నేను నెలకు ఒక్కసారైనా ఇలా చేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ కాకరకాయ కూర అస్సలు తినరు. ఆయన కాకరకాయ అంటేనే అసలు ఇష్టం లేదు. కాబట్టి నెలకు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈజీగా. కాకరకాయనైతే పైన పొట్టు తీసేసుకొని ఈ విధంగా సన్నగా రౌండ్గా కట్ చేసుకొని దీని లోపల సీడ్స్ ఉంటాయి కదా, కాబట్టి ఆ సీడ్స్ అయితే తీసేసి ఇట్లాగన్నీ ఒక బౌల్లో అయితే వేసేసుకోండి నీట్గా. కాకరకాయని చాలామంది కొబ్బరి కారం వేసి ఫ్రై చేస్తారు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రై నార్మల్గా చేస్తారు. నెక్స్ట్ అలాగే గుత్తి కాకరకాయ అని చెప్పి కర్రీ చేస్తారు, ఉల్లికారం వేసి చేస్తారు. ఇట్లాగా చాలా రకాలైతే కాకరకాయలు ట్రై చేస్తారండి. ఇలా ఆయిల్లో క్రిస్పీగా ఫ్రై చేశారనుకోండి, దాని టేస్ట్ చాలా చేంజ్ అయిపోయింది. కాబట్టి ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే ఇలా చేసేయండి. సీడ్స్ ఉండటం వల్ల ఆయిల్లో ఫ్రై చేస్తే ఇవి క్రిస్పీగా అయిపోయి దీని టేస్ట్ కొంచెం చేంజ్ అయిపోతుంది. కాబట్టి సీడ్స్ మాత్రం ఖచ్చితంగా తీసేసే చేసుకోండి. చూసారు కదా, నేను హాఫ్ కేజీ కాకరకాయలని నీట్గా పైన చెక్కు తీసేసి లోపల గింజలు తీసేసి ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిల్లోకి అయితే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ నేనైతే 1.5 టేబుల్ స్పూన్ మెజర్మెంట్ అయితే వేసాను కరెక్ట్గా. నెక్స్ట్ అలాగే 1.5 టేబుల్ స్పూను కారము, అలాగే కొంచెం పసుపు, నెక్స్ట్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా. మీ దగ్గర గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా లేకపోతే ధనియాల పొడి ఇలా అయినా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి. మీరు కావాలనుకుంటే మైదా కార్న్ఫ్లోర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. క్రిస్పీనెస్ కోసం బియ్యపిండి యాడ్ చేసాము. నెక్స్ట్ అలాగే 1 టేబుల్ స్పూను పెద్దదాంతో అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఫస్ట్ నార్మల్గా కలిపేసుకోండి. తర్వాత ఒక చిన్న గిన్నెలో వాటర్ పెట్టుకొని లైట్గా చూసుకుంటా వాటర్ మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రైకి తగ్గట్టు కరెక్ట్గా కన్సిస్టెన్సీ అయితే వస్తుంది.
దీంట్లో బొంబాయి రవ్వ యూజ్ చేసాం కదా, ఆటోమేటిక్గా ఆయిల్లో ఫ్రై చేయంగానే కాకరకాయ అయితే క్రిస్పీగా అయిపోయిద్ది. కాబట్టి ఎప్పుడైనా మనము సాంబారు, పప్పు, పచ్చడి ఏదైనా కాంబినేషన్లోకి అయితే ఈ ఫ్రై ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ నేను పై పైన కలిపాను కదా, కింద పిండి అంతా అలాగే ఉండిపోయింది. ఇట్లా ఎగరేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాను. ఒక్కసారి ఈ విధంగా కాకరకాయ ఫ్రైని ట్రై చేయండి, ఇంకా మీకు కాకరకాయ ఫ్రై ఖచ్చితంగా ఫేవరెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వాటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, నేనైతే చిన్న బాండీ పెట్టుకున్నాను, మీరు కావాలనుకుంటే పెద్దదైనా పెట్టుకొని ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము కాకరకాయ ముక్కల్ని ఇట్లా వేసుకోవాలి. ఇలా వేసుకోగానే బాగా ఆయిల్ హీట్ అయి ఉంటుంది కదా, వెంటనే క్రిస్పీగా అయిపోతాయి కాకరకాయ. కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు ఆయిల్లో ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను 3 బ్యాచెస్ దాకా అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవైతే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, నెక్స్ట్ అలాగే మనము బియ్య పిండి వేసాం కదా, కాబట్టి చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయి. ఫస్ట్ ఒక వాయి తీసేసాను, రెండో వాయి కూడా సేమ్ బాగా హీట్ అయిన తర్వాత అయితే 1 by 1 అన్నీ వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఇందులో కావాలనుకుంటే కరివేపాకు సన్నగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని, నెక్స్ట్ అలాగే పల్లీలు ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇవన్నీ దీని మీద అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ బ్యాచ్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు పైన ఊరక గార్నిష్ కోసం కరివేపాకు అయితే ఫ్రై చేసుకొని ఊరక పైన అయితే చల్లుకున్నాను. ఇప్పుడు కాకరకాయ అయితే రకరకాల రెసిపీతో అయితే చేస్తున్నారండి. ఇప్పుడు కాకరకాయలో కారపొడి కూడా చేస్తున్నారు. చాలా మంచిదండి హెల్త్కి, కాబట్టి అస్సలు మిస్ చేయొద్దు. పిల్లలకి కూడా పెడతానికి ట్రై చేయాలి కదా మదర్స్. కాబట్టి అప్పుడప్పుడైనా సాంబారు అలాగే రసము ఇట్లాంటివి చేస్తున్నప్పుడైనా వాళ్ళ కాంబినేషన్గా ఇది ఇచ్చామనుకోండి, కొంచెం పకోడీ టైప్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు తినటానికైతే ఇష్టపడతారు. చూసారు కదా, నేను అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. పైన అలాగే కరివేపాకు కూడా చల్లుకున్నాను. మీకు ఆల్రెడీ ప్లేట్లో చూస్తున్నట్టయితే అర్థమైపోయి ఉంటుంది కదా, పైన క్రిస్పీగా ఎంత బాగుందో. మీరు రెగ్యులర్గా ఒకే కర్రీ చేసి బోర్ కొట్టున్నా కానీ, లేకపోతే కాకరకాయతో ఒక రెసిపీ వచ్చు మీకు ఇంకే రెసిపీస్ రావు అనుకున్నప్పుడు కానీ ఇట్లాంటివి ట్రై చేశారంటే పిల్లలు మనము హ్యాపీగా తినేసేయచ్చు. నేనైతే ఫుల్గా లాగిచ్చేసాను. నాకు ఎంత ఇష్టమో పిచ్చి ఇష్టమో కాకరకాయ అంటే. నేను ఫస్ట్లో అస్సలు తినేదాన్ని కాదు, మా మమ్మీ అప్పుడప్పుడు ఇలా చేసి ఇచ్చేవాళ్ళు. ఇంక అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది కాకరకాయ కూడా. మనం తింటం అలవాటు చేసుకుంటే అన్నిటి కూరల కన్నా the best curry కాకరకాయ అనిపించింది నాకు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా అనిపించింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో రెసిపీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ షేర్ చేయండి.